తిరుమల వెంకటేశ్వర స్వామి మన తెలుగు భక్తుల మనసుల్లో ప్రత్యేక స్థానము కలిగిన పవిత్ర స్థలము. వేల ఏళ్ల చరిత్ర గల ఈ దేవస్థానము కేవలము భక్త స్థలము మాత్రమే కాదు. పురాణ కాలంలో రాజులు, మహారాజులు, సాధువులు స్వామికి విరాళాలు, అరుదైన నాణ్యాలు, బంగారము, రత్నాలు ఇస్తూ వచ్చారు. ఇవన్నీ శ్రీవారి సేవకై భద్రంగా భూగర్భ గృహల్లో దాచిపెట్టబడ్డాయి. ఒక కథ ప్రకారము గర్భాలయం కింద ఒక రహస్య గది ఉంటుంది. దాన్ని గుప్త నిక్షిప్త గృహము అంటారు. అందులో వేలాది వేల కోట్ల విలువైన వివరాలు దాచిపెట్టబడ్డాయి పురాణాలు చెప్తున్నాయి. కానీ ఈ కింది గది గురించి పూర్తిగా సమాచారము చాలా తక్కువే ఉంటుంది. ఇవి కేవలము ధనానికి సంబంధించిన కథలు కావు. భక్తుల అంకిత భావము, విశ్వాసం, శ్రీవారి పట్ల ఉన్న అపారమైన ప్రేమలకు చిహ్నాలు. ఈ కథ మనకు చెప్పేది మనం ధనానికంటే భక్తిని పెంచుకోవాలని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మై ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.